తెలుగుదేశం పరిపాలనలో పోలవరం ప్రాజెక్టు చేయడం జరిగిందని రాష్ట్ర సీఎం నారా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. పోలవరం ప్రాజెక్టు చాలా సంక్షోభం ఎదుర్కొందని, ఏడు మండలాలు ఇచ్చినందున ప్రాజెక్టు పనులు మొదలు పెట్టడం జరిగిందన్నారు. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో నిలిచిపోయిన పోలవరం ప్రాజెక్టు పనులను తిరిగి వేగవంతం చేస్తామన్నారు.
మహాకూటమి పరిపాలనలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో పోలవరం పనులు వేగవంతం చేసి సకాలంలో పనులు పూర్తి చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సోమవారం పోలవరం కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. పోలవరం డ్యాం నిర్మాణ పనులను ముఖ్యమంత్రితో పాటు ఇరిగేషన్ మంత్రి, అధికారులు పరిశీలించారు. పోలవరం ప్రాజెక్టు పరిశీలన అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడుతూ, గత ప్రభుత్వం పోలవరం ప్రాజెక్టుని పూర్తిగా నిర్లక్ష్యం చేయడం వల్ల రైతాంగం తీవ్ర ఇబ్బందులకు గురయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. పోలవరం ప్రాజెక్టును త్వరితగతిన పూర్తి చేసి రైతులకు పోలవరం ప్రాజెక్టును అంకితం చేస్తామని చెప్పారు. పోలవరం ప్రాజెక్టు చాలా సంక్షోభం ఎదుర్కొందని, అలాంటి సంక్షోభాలను అధిగమించే ఆలోచన చేస్తున్నామని చెప్పారు.
ఒక పక్క బాధ, ఆవేదన ఈ ప్రాజెక్ట్ చూస్తూ ఉంటే, ఈ ప్రాజెక్ట్ని ఆంధ్రప్రదేశ్ ఒక జీవనాడిగా, పోలవరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే ఒక వరంగా భావించి ఆ రోజు మనం శ్రద్ధ పెట్టాం. ఈ ప్రాజెక్ట్ వల్ల ఇది పూర్తి చేసుకుని నదుల అనుసంధానం చేసుకోగలిగితే ఈ రాష్ట్రానికి కరువు అనే మాట లేకుండా చేయొచ్చనే విధంగా మనం ఆలోచించి ప్రాజెక్ట్ ముందుకు తీసుకుపోయాం. ఆ రోజు కూడా చాలా దూరదృష్టితో, నాకుండే అనుభవంతో ఎన్నికలైనాయి రెండు వేల పద్నాలుగులో. ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలిచింది, బీజేపీ తెలుగుదేశం పొత్తున్నాం. ఢిల్లీలో ఎన్డీఏ వచ్చింది. నేను మొట్టమొదటిసారిగా రిక్వెస్ట్ చేసింది, ఎందుకంటే నేను విజువలైజ్ చేశాను కాబట్టి, ఏడు మండలాలు తెలంగాణలో ఉన్నాయి కరువుకి ముంపు గురయ్యే మండలాలు. ఆ ఏడు మండలాలు కానీ మనకి ఇవ్వకపోతే రెండు రాష్ట్రాలు జూన్ రెండవ తారీఖు నోటిఫై అవుతాయి. నోటిఫై అయిన తర్వాత మళ్ళీ అసెంబ్లీ పోయి ఆ రాష్ట్రాలు ఒప్పుకుంటే తప్ప ఇది సాధ్యం కాదు. అందుకనే పట్టుబట్టి మీరు ఏడు మండలాలు ఇవ్వకపోతే నేను ప్రమాణ స్వీకారం కూడా చేయను, ఇంకా పోలవరం ప్రాజెక్ట్ కాదు అనే ఉద్దేశంతో నేను పట్టుబట్టి.